చంపించాడు చిన్న ఆయన.
ఓడు ఎందుకు చంపుతాడువా?
ఓడే ఓడి మనసులు పెట్టి చంపించినాడు.
సరేలే, ఈసారి కాంగ్రెస్, ఈసారి వైఎస్ఆర్సీపీకి వెయ్యి, నువ్వు కాంగ్రెస్కి వెయ్యి.
నేనేం పోరా,
ఈ ఒకసారి వేయవా?
ఒక్కసారి కాదు అరసారి కాదు, నేను చచ్చే వరకు నేను కాంగ్రెస్కి ఈను.
ఆ, ఆ, ఆ,
పోయింది ఇక్కడ కూడా చెప్తా.
ఆ. తెలుగుదేశంకి వేయమని.
నేను తొడుకొని పోతాడు చూడు, ఎవరు దొరకపోయి వీళ్ళే దొరకపోతారులే మా పిల్లకాయలు.
ఆ, ఆ,
వాళ్ళు అడుగుతారు ఇదేం చేస్తామా, నేను కాంగ్రెస్, నేను తెలుగుదేశానికి సైకిల్కే వేస్తానని చెప్తా.
ఆ.
ఇక్కడ సత్యం ఫోటోలతో కూడా తీసేసి ఉంటే
ఎవరు తీసినారు ఫోటోలో?
వచ్చి ఫోటోలు తీసిండా మేదరోళ్ళందరూ, మేదరోళ్ళకి సైకిళ్ళు
ఆ, ఆ,
3-5 లక్షలు 4-5 లక్షలు
ఆ,
వాళ్ళందరినీ పెట్టి మన ఇంటికాడ ఇక్కడే ఫోటోలు తీసేసినారు.
ఆ. ఏమో, మేమైతే కాంగ్రెస్కి వేస్తాము. మేమైతే కాంగ్రెస్కి వేస్తాము.
వేసుకో వేసుకోబరా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. లక్ష్మణ్ బీజేపీకి వేస్తారంట. లక్ష్మణ్ బీజేపీకి.
బీజేపీకి ఏమను, బీజేపీ వచ్చేస్తుందా ఏమను?
ఏ ఆ. మీకైతే వీళ్ళు తెలుసు కాబట్టి మీరు వేస్తారువా? మీకైతే ఎమ్మెల్యేలు వాళ్ళు తెలుసు కాబట్టి వేస్తారు. మాకు తెలియదు కదా.
ఏం తెలీదా?
మాకేం చేస్తున్నారు వాళ్ళు?
ఏం చెయ్యాలా?
నువ్వైతే మీ మనవడు ఇంట్లో ఉన్నాడు కాబట్టి వేస్తావు. ఆ, ఆ, మాకేం చేసినారా?
నీకేం చెయ్యాలా చెప్పామేమో, నువ్వు పోతే కదా చేస్తాడు, నేను పోకపోతే ఏం చేస్తాడు?
ఉమ్. ఇప్పుడు చెప్పు, నువ్వు అసలు నువ్వు ఎందుకు వేయాలనుకుంటున్నావు ఓటు చెప్పు చంద్రబాబుకి.
నాకు నేనే నాకు 2000 ఇస్తున్నాడు నెలక.
ఆ,
200 ఇస్తుంది ముగించినాడు, 1000 రూపాయలు ఇచ్చినాడు.
ఆ,
1000 రూపాయలు ముగించినాడు, ఇప్పుడు 2000 ఇస్తున్నాడు.
ఉమ్.
ఇంకెవడు ఇచ్చేదా?
ఓడిస్తే 3000 ఇస్తాను. ఉమ్.
ఇప్పుడు మోడీ మళ్ళీ అటు తిరుక్కున్నాడా?
ఆ, జగను 3000 ఇస్తానని చెప్తున్నాడు జగను. ఉమ్. సరే సరే.
మేదరోళ్ళు మొత్తం తెలుగుదేశం
ఉమ్. హైదరాబాద్ మొత్తం.
మొత్తం.
ఉమ్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.